ఇరవై వేల ఎకరాలకు పైగా కబ్జా చెరువులను చెరబట్టారనేది ఇది ఆ సుదీర్ఘ కాలం నుంచి వస్తున్నటువంటి అంశం. అనేక గ్రామాలలో నుంచి పట్టణాల వరకు కూడా భారీగా ఈ చెరువుల యొక్క కబ్జాలు చేసినటువంటి అంశం. వీటిల్లో పూర్తిగా ఎవరు అధికారంలో ఉంటే వారి అనుచరులు, వారికి సంబంధించినటువంటి వారే ఈ కబ్జాలకు పాల్పడినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు ఇరవై వేల ఎకరాల పైగా కూడా కబ్జాకు గురైనట్టు చెప్తా ఉన్నారు. ఎఫ్టీఎల్లో పట్టాలు సృష్టించి రైతు బంధు స్వహా, నీటిపారుదల శాఖ క్షేత్రస్థాయి పరిశీలనలో వెలుగులోకి. ఇక వరంగల్, మహబూబ్ నగర్, సిరిసిల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేలకు పైగా చెరువుల్లో దాదాపు ఇరవై వేల ఎకరాల విస్తీర్ణ పట్టాలు సృష్టించి అక్రమదారులు గత ఆరేళ్లలో రూపాయలు కోట్ల ప్రజాధనాన్ని రైతు బంధు పేరుతో స్వాహా చేస్తా ఉన్నారు. వాటిని పట్టాలు పొందడమే కాదు, ఎఫ్టీఎల్లో ఉన్నటువంటి వాటిని అదేవిధంగా అనేకమైనటువంటి కారణాలు చూపుతూ యథేచ్ఛగా పట్టాలు పొంది వాటిపైన ప్రభుత్వం నుండి నేరుగా కోట్లాది రూపాయల రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బును స్వాహా చేస్తున్నటువంటి అంశం కూడా తెరపైకి వస్తుందట. దాదాపు ఇరవై వేల ఎకరాల పంట భూమి, చెరువు భూములను వాళ్ళు కొల్లగొట్టినటువంటి అంశం. ఈ మేరకు గత ప్రభుత్వం హయాంలో కొండలు గుట్టలకు సంబంధించినటువంటి సాగు యోగ్యత లేని భూములకు రైతు బంధు ఇచ్చారనే ఆరోపణలపై క్షేత్రస్థాయిలో పరిశీలన చేసిన నీటిపారుదల, రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులు విస్తుగొల్పే విషయాలను ఎన్నో తెలిపారు. చెరువులు శిఖం, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలోని భూములను అక్రమంగా పట్టా చేయించుకొని రైతు బంధు తీసుకున్నట్లు గుర్తించారు. సంయుక్త సర్వే పూర్తయితే ఈ విస్తీర్ణ అమాంతం పెరిగే అవకాశం ఉందని నీటిపారుదల శాఖ వర్గాలు చెబుతున్నాయి. గత ఒక్కో ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే మూడు వేలకు పైగా ఎకరాలలో పలు చెరువులలో ఎఫ్టీఎల్ పరిధిలోని పట్టాలను గుర్తించినటువంటి అధికారులు వాటిని రైతు భరోసా నిలుపుదల చేశారు. కబ్జాలకు కొన్ని చోట్ల అధికారులు సహకరిస్తున్నట్లు సంయుక్త సర్వేలో కూడా గుర్తించినట్టు తెలుస్తుంది. మరోవైపు చాలా చోట్ల చెరువులను సంబంధించినటువంటి నీటిపారుదల, రెవెన్యూ శాఖ వద్ద సరైనటువంటి రికార్డు కూడా లేవు. రాష్ట్ర వ్యాప్తంగా భూ కబ్జాలు గురవుతున్నటువంటి చెరువులను గుర్తించి వాటికి హద్దులను నిర్ణయించి చుట్టూ ఫెన్సింగ్ లాంటి నిర్మాణాలను చేపట్టాలని గత గతంలో రాష్ట్ర నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి పనిచేసినటువంటి రజిత్ కుమార్ నిర్ణయించారు. ఈ ఈ ఎఫ్టీఎల్, ఈ చెరువు కబ్జాలు ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి తంతు. ఎవరు అధికారంలో ఉంటే వారి అనుచరులు వీటిని పట్టాలు పొందడం యథేచ్ఛగా ఆ పట్టణాల్లో అయితేనో పెద్ద పెద్ద బిల్డింగ్లు వెలిసినటువంటి పరిస్థితి, ఎఫ్టీఎల్ జోన్లో చెరువు మధ్యలోనే వెలిసినటువంటి పరిస్థితి, గ్రామాల్లో అయితే ఎకరాలకు ఎకరాల భూమి, కొన్ని గ్రామాలలో అయితే కుంటలు కూడా కనిపించని పరిస్థితి, ఆ కాగితాలకు మాత్రమే కుంటలు కనిపిస్తాయి, అక్కడ మాత్రము పూర్తిగా ఆ కబ్జాలో ఉండడం, ఆ కబ్జాలను కూడా ఆ అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు కుమ్మక్కై వాటిని కూడా పట్టాలు పొందినటువంటి పరిస్థితులు అనేకంగా ఉన్నాయి. వాటన్నిటిని కూడా సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. వాటిపైన సర్వేలు నిర్వహించి హద్దులను నిర్మించి ఆ చెరువులను కుంటలను కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. రాను రాను రోజులలో కాలుష్యం పెరిగి నీటి వసతి తీవ్రమైనటువంటి సంకట స్థితి ఏర్పడే అవకాశం ఉంది. వాటిని రక్షించినట్లయితే చెరువులు అన్ని కుంటలు చెరువులు గ్రామాల్లో ఉన్నటువంటి వాటి వల్లనే నీరు నిల్వ ఉండి నీటి వృద్ధి పెరిగే అవకాశం ఉంది. వాటిని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ అధికారులపై, ప్రభుత్వంపై ఉంది. వాటిపై చర్యలు తీసుకోవాలి. ఎవరైనా ఉపేక్షించకుండా రాజకీయాలకు అతీతంగా ఈ పని చేయాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ముందు తరాలకు అందించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. పట్టాలు యథేచ్ఛగా పొందినటువంటి వాటిని వెంటనే రద్దు చేసి వాటిని స్వాధీనం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది.